Mouni S nine ఛానల్కి స్వాగతం. నమస్కారం. వెంకటేశ్వర కళ్యాణం ఎనిమిదవ భాగంలోకి అడుగు పెట్టబోతున్నాం. పూర్తి భాగాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటేశ్వర కళ్యాణం ఎనిమిదవ భాగం ప్రారంభం. చోళరాజు భటులను వెతుకమనే వరకు విన్నాం కదా. ఆ తరువాత అక్కడ నుండి పుట్ట దిశకు వచ్చి చూడగా నారాయణ శిరస్సు నుండి ధారాపాతంగా రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. చోళరాజు నారాయణుణ్ణి చూసి, ఓ మహానుభావ, మీరు ఎవరు? నాకు తెలియదు, నా తప్పును క్షమించండి అని అతని మాటలు విన్న శ్రీహరికి కన్నులు తెరిచి చూడగానే పట్టారాని కోపం వచ్చి అంతలోనే నేనెవరినా చూడు అని తన విశ్వరూపమును సాక్షాత్కరించి అతి కోపోద్రిక్తుడై, ఓరి మూర్ఖుడా, ముందు వెనక ఆలోచించకుండా గోపాలను గొడ్డలిచే కొట్టించినందుకు పిశాచి వైపోదుగాక అని శపిస్తాడు. అందుకు చోళరాజు చాలా బాధతో అనేక విధాలుగా ప్రార్థించి గోపాలని దండించమని చెప్పలేదని అనేక విధాలుగా ప్రార్థించమని, సేవకులు చేసిన తప్పుకి ఖచ్చితంగా రాజే బాధ్యుడవుతాడని, ఇప్పుడు శ్రీహరి పెట్టిన శాపానికి తిరుగులేదని చెప్తాడు నారాయణుడు. అంతలో చోళరాజు దుఃఖిస్తూ, నారాయణ, నువ్వు ఈ పుట్ట లోపల ఉన్నట్టు నాకు తెలియదు కదా, నీవు ఇక్కడ ఉండడం నాకు తెలిస్తే నేను ఈ విధంగా చేస్తానా? నేను నిరపరాధిని, నేను నీకు నిత్యము సేవలు చేసేవాడిని. పురుషోత్తమ, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను క్షమించండి అని పరిపరి విధాల స్వామివారి కాళ్ళ మీద పడి ప్రార్థిస్తాడు చోళరాజు. అందుకు శ్రీహరి, చోళరాజా, నా శాపానికి తిరుగుండదు, కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఈ శరీరాన్ని విడిచిపెట్టి చోళవంశంలోనే మళ్ళీ పుట్టి ఆకాశరాజు అనే నామంతో మళ్ళీ జన్మిస్తావు. ఆ జన్మయందు మళ్ళీ తిరిగి నన్ను కలుస్తావు. నీ కుమార్తె పద్మావతిని నాకు ఇచ్చి పెళ్లి చేసి ఆ తర్వాత నీవు నాకు వజ్ర కిరీటం సమర్పిస్తావు. నేను ఆ కిరీటమును ప్రతి శుక్రవారం ధరిస్తాను. నీవు పరిపూర్ణమైన మోక్షం పొందుతావు అని శాప విమోచనానికి విరుగుడు చెప్తాడు నారాయణుడు. నారాయణుని గొడ్డలితో కొట్టిన గోపాలుడు వెంటనే మూర్ఛ నుండి లేచి సాష్టాంగ నమస్కారం చేసి, నేను మూర్ఖుడను, రాజాజ్ఞను మీరలేను, మీరు నన్ను క్షమించండి అని పరిపరి విధాల శ్రీమన్నారాయణుని వేడుకుంటాడు ఆ గోవుల పాలకుడు. శ్రీహరి కరుణించి, పుత్ర, నువ్వు భయపడకు అని అభయమిస్తాడు. సమస్తము ఎరిగిన ఆ నారాయణుడు తప్పులేని వారిని ఖచ్చితంగా నిస్వార్థ సేవ చేసిన వారిని గుర్తించి వారికి అండదండై తోడునీడై ఉంటాడు. ఇందువల్ల నీ తప్పిదమేమీ లేదు కాబట్టి నిన్ను రక్షిస్తున్నాను. నేను భూలోకంలో వచ్చిన పిదప మొట్టమొదటిసారి నువ్వే నన్ను దర్శించావు కాబట్టి నా ఆలయంలో కూడా మొదట నీ వంశీయులే దర్శిస్తారు అని వరం ఇస్తాడు ఆ గోపాలునికి శ్రీమన్నారాయణుడు. నీవు మొట్టమొదట నన్ను దర్శించి ఇంతటి పుణ్యం చేసుకున్నందున నీవు చరిత్రలో సుప్రసిద్ధుడు అవుతావు, అత్యంత కీర్తి ప్రతిష్టలు గడించి మంచి పేరు పొందుతావు అని అభయమిచ్చి వరాన్ని ప్రసాదిస్తాడు శ్రీమన్నారాయణుడు. నీకిక భయం లేదు, వెళ్ళి రమ్ము అని చెప్పగా అక్కడి నుండి గొల్లవాడు వెళ్ళిపోతాడు. ఆ రోజు నుండి శ్రీహరి గొల్లవానికి ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజుకి కూడా ఆ వంశ పారపర్యంగా వస్తున్న ఆ గొల్లవాని యొక్క వంశీకులే ఇప్పటికీ కూడా శ్రీ తిరుమల తిరుపతిలో కూడా మొట్టమొదట శ్రీవారి ఆలయం తలుపులు తెరిచి దర్శనం చేసుకున్న తర్వాతే మిగతా ఏ భక్తులకైనా అర్చకులకైనా దర్శనం కలుగుతుంది. తర్వాతే మిగతా కార్యక్రమాలు జరుపుతారు. ఈ పరిపాటి అప్పటి నుంచి వచ్చినదే. శ్రీహరిని గొడ్డలితో కొట్టిన గొల్లవాని వంశపారంపర్యంగా వస్తున్న ఇప్పటికీ భక్తులు చూడవచ్చు. ఆ ఆలయమునందే ఆ చరిత్ర మొత్తం రాసిబడి ఉంటుంది అని చెప్తారు. ఆ గడ్డం తగిలిన చోటే ఆ గ గొడ్డలి పెట్టు దగ్గర శ్రీవారికి పచ్చకర్పూరంతో చేసినటువంటి వైద్యము కూడా ఈ రోజుటికి కూడా అదే విధంగా ఒక ఆచారంలాగా కొనసాగుతూ వస్తుంది. అక్కడ తెల్లగా ఉన్న మచ్చే ఆ పచ్చకర్పూరం యొక్క ఆనవాలు. అదే శ్రీహరికి ఆ రోజు చేసినటువంటి వైద్యము. ఆ గొడ్డలి పెట్టు ఇప్పటికీ అలాగే మచ్చగానే మిగిలిపోయింది. ఆ గొడ్డలిని కూడా ఈ నాటికి కూడా శ్రీవారి ఆలయమునందు మనం దర్శించుకోవచ్చు. ఈ తరువాతి కథలో భూవరాహ స్వామి యొక్క వృత్తాంతమును తెలుసుకుందాము. పూర్వకాలంలో సనకసనందాదులు శ్రీహరిని దర్శించుకోవడానికి మరుగుజ్జుల రూపం ధరించి వైకుంఠానికి వెళ్తారు. అప్పుడు అక్కడ ద్వారపాలకులుగా ఉన్న జయ విజయులు మునులను దర్శనానికి పంపకుండా అడ్డగించి వెనకకు తోస్తారు. అప్పుడు మునీశ్వరులు ఆ అవమానాన్ని భరించలేక అక్కడున్న ఆ జయ విజయులైన ద్వారపాలకుల్ని మీరు ఇక రాక్షసులైపోవుదురుగాక అని శపిస్తారు. ఆ తరువాత జయ విజయులు ఏమైనారు? ఏ రూపంలో రాక్షసులుగా మారినారు? వారి యందు శ్రీహరికి ఉన్న ప్రేమ మరియు భక్తి శ్రీహరిచే ఆ శాప విమోచనం కలిగించిందా, లేక వారు ఆ శాపాన్ని పూర్తిగా అనుభవించవలసి వచ్చిందా? తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఆ తరువాయి భాగం మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వెంకటేశ్వర కళ్యాణం విన్నవారికి కుటుంబ కలహాలు ఉండవు, కుటుంబంలో శాంతి ఉంటుంది, సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందుతారు, పదోన్నతులు కలుగుతాయి, కళ్యాణం, వివాహయోగం ఎటువంటి సమస్యలైనా నివృత్తి అవుతాయి.
వ్యాపారాల్లో రాబడి, మనశ్శాంతి మరియు ఆర్థిక ఇబ్బందులు లక్ష్మీదేవి అనుగ్రహంతో తొలగిపోయి ఉన్నతంగా జీవిస్తారు. అటువంటి ఎంతో అదృష్టాన్ని మరియు అద్భుతాలను సృష్టించే ఈ విజయగాథను విన్న వారికి పట్టుదల, కృషితో అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ ఆ వెంకటేశ్వరుడు మీకు తోడు నీడై ఉండి మీకు ఉన్న సమస్యలన్నిటినీ తొలగిస్తాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియోని సపోర్ట్ చేయండి. తరువాయి భాగంలో కలుద్దాం. నమస్కారం.